Welcome to JLtv 7 news. ఈ నెల 29వ తేదీన గాంధీ భవన్లో జరగనున్న కురుమల ఆత్మీయ సమ్మేళనం జయప్రదం చేయాలని కురుమ సంఘ నేతలు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం గాంధీ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో తెలంగాణ కురుమ జేఏసీ నేతలు ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. అలాగే 11 డిమాండ్లతో ఒక కరపత్రం, గోడ పత్రికను కూడా విడుదల చేశారు. 29న జరగనున్న ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా ఒగ్గు కళాకారులు బృందంచే 100 డోళ్లకు పైగా డోలు దెబ్బ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని జేఏసీ నాయకులు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, టీపీసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ, ప్రభుత్వ వైపు గద్వాల జిల్లా పరిషత్ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి సరిత తిరుపతయ్య కురుమ, టీపీసీసీ కార్యదర్శి కాత్ కురుమ శివకుమార్, అలాగే టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ కుర్మా, టీపీసీసీ కార్యదర్శి బండా అశోక్ కుర్మా తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని పేర్కొన్నారు. నైజాం ప్రభుత్వం హయాంలో పీసీసీ మొదటి అధ్యక్షుడిగా ఉన్న కొత్తూరి మల్లప్ప కురుమ చిత్రపటం పెట్టాలని, బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని, శ్రీమతి సరితా తిరుపతయ్యకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని, కురుమ కార్పొరేషన్ అలాగే మీట్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, గొర్రె కాపర్లకు పెన్షన్ ఇన్సూరెన్స్ కల్పించి గొర్రెలపై సబ్సిడీ ఇవ్వాలని, కురుమలకు ప్రభుత్వ శాఖలో నామినేటెడ్ పదవులు ఇవ్వాలని, జేడీపీపీ, జెడ్పీటీసీ, జేడీ చైర్మన్ పదవులకు కురుమలకు అవకాశం ఇవ్వాలని తదితర డిమాండ్లు ఈ సందర్భంగా వారు చేశారు. చరిత్ర పుటల్లో నిలిచే విధంగా గాంధీ భవన్లో కురుమల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురుమ నేతలు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్ కుర్మా తెలిపారు.
ఫోటో కూడా గాంధీ భవన్లో అనివార్య కార్యాలు మిస్ అయిపోయింది. అతను ఫోటో కూడా గాంధీ భవన్లో పెట్టాలని మేము అన్నవారు చెప్పాము. దానికి సానుకూలంగా స్పందించి పెట్టాలని చెప్పారు. రేపు ఏప్రిల్ 29 తారీఖు సోమవారం రోజున 1000 మంది 100 డోళ్ళతోటి భారీ జనాలతోటి మా కుటుంబాల అందరం వచ్చి గాంధీ భవన్లో కుటుంబాల కూడా పెట్టి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాము. మాకు ఏ పార్టీ కూడా గుర్తించలేదు. మేము గతంలో పీసీ సెక్రటరీగా పనిచేసిండు, ఎంపీగా ఉండే, ఎమ్మెల్యేగా ఉండే, మేము గతంలో 5 మంది ఎమ్మెల్యేలు ఉండే. ఇప్పుడు మేము అడుక్కునే స్థాయికి వచ్చేసాము. మాకు రేవంత్ రెడ్డి గారు గుర్తించి 2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. రెండు కూడా మంచి గెలుపు టికెట్లే. ఒకటి అనివార్య కారణాల కొద్ది మొత్తంలో ఓడిపోయింది. మేము చాలా విషాదిస్తున్నాం. బీర్లయ్య గారు 50,000 మెజార్టీతో గెలిచి మా కుటుంబ సత్తాన్ని చూపించిండు. కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబాలకు ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారని ఒక సాంకేతిక మరి మా బలం చూపించాము. అదేవిధంగా బీర్లయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుతున్నాము.
ఓడిపోయిన మన సద్ద తిరుపతమ్మ గారికి కూడా, తిరుపతయ్య గారికి కూడా ఎమ్మెల్సీ ఇవ్వాలని మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా కుర్మ యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కుర్మ యాదవ్ కాదు, కుర్మ కార్పొరేషన్ మాకు విడిగా కావాలా. మేము బిషప్ బీరమ్మ దేవుని పూజిస్తాము, యాదవ్ శ్రీకృష్ణుని పూజిస్తారు. వాళ్ళకు మాకు ఎక్కడ పొందడం లేదు. మేము గొర్రె కాపర్లు, వాళ్ళు బర్రె కాపర్లు. మేము బీసీబీ, వాళ్ళు బీసీడీ. మాకు ఏనాడు ఏ విధంగా మాకు పొత్తు లేదు. యాదవులు కుర్మలు కలపదని దయచేసి మేము రేవంత్ రెడ్డి గారి ఈ పత్రికా సమావేశాన్ని తెలియపరుస్తున్నాము. మా ఏదున్నా కూడా మా వాట అలాగిచ్చి మాకు రేవంత్ రెడ్డి గౌరవించాలని మేము కుటుంబాలందరూ రాష్ట్ర వ్యాప్తంగా మేము తెలియపరుస్తున్నాము. మాకు ఇచ్చిన 2 సీట్లు కాకుండా అన్నగారు ఎంపీ ఎలక్షన్లో మేము గెలిపించుకొని అత్యధిక మెజార్టీ మేము చూపిస్తామని ఏకదాటిగా మేము రాష్ట్రం మొత్తం కుర్మలంతా కాంగ్రెస్ వైపు చూస్తున్నాము. మాకు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కొన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, కార్పొరేషన్ ఎలక్షన్లలో మా కార్పొరేటర్ గా కొన్ని టికెట్లు ఇచ్చి మా వాటా ప్రకారం మాకు ఎంత అవసరం అంత ఇస్తే మేము సంతోషపడతాము. ఎప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీ మర్చిపోమని తెలియపరుస్తున్నాము. మాకు ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కుర్మా.